అసలు గోత్రం అంటే ఏమిటి? గోత్రం ఎలా పుట్టింది? గోత్రం అనగా ఒక మనిషి రూపానికి జన్మనిచ్చేది స్త్రీ అయినా ఆ మనుషుడి తాలూకా వంశాన్ని వృద్ధిపరిచేది మాత్రం పురుషుడే. కాబట్టి గోత్రం మూల పురుషుడి బట్టి ఆధారపడి ఉంటుంది. సంస్కృతి ఆధారంగా గోత్రం అనగా గో అంటే గోవు, గురుడు, భూమి, వేదం అని అర్థములు. అప్పట్లో ఎక్కువగా వ్యవసాయము, ప్రతి ఇంటికి ఆవులు ఎక్కువ ఉండేవి. ఈ ఆవులను తోలుకునేటప్పుడు ఆ వ్యక్తుల యొక్క తాత ముత్తాతలను గుర్తుంచుటకు నల్లావుల వారని, కపిల గోవు వారని, తెల్లావుల వారని మూల పేర్లను కలిగి ఉండేవారు. ఇలా ముత్తాతల సంతతి ద్వారా కొంతమంది గోత్రనామాలను పిలుచుకుంటే, మరికొందరు ఏ గురువు వద్ద విద్యను అభ్యసిస్తే ఆ గురువు పేరును, అంటే వశిష్ఠ, భరద్వాజ, వాల్మీకి అని గురువు పేరును గొప్పగా చెప్పుకునేవారు. తాము ఆ గురువుకు సంబంధించిన వారమని, ఆ గురువులే తమకు ఉత్తమ గతులను కల్పిస్తారని వారి పేరే.